Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి పెళ్లి పట్టు శారీస్ అండి. వెడ్డింగ్ కలెక్షన్ అయితే మీ ముందుకైతే కనుక వచ్చేసానండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అన్నీ కూడా ఈ విధంగా అయితే ఉన్నాయండి. సిక్స్ కలర్స్ అనేది ఉన్నాయండి. శారీస్ అయితే కనుక ఫుల్ షైనింగ్ ఉంటాయి. అలాగే పెళ్లి కూతుళ్ళకైతే కనుక ఎక్సలెంట్ లుక్లో ఉంటాయి. వరలక్ష్మి వ్రతానికి కావాలి అనుకున్న వాళ్ళు కూడా కొంచెం హై రేంజ్లో అయినా పర్లేదు అనుకున్న వాళ్ళకైతే ఇవి కావాలంటే తీసుకోవచ్చండి. ఎందుకంటే ఈ బడ్జెట్లో ఎవ్వరు ఇవ్వలేరండి. ఇవన్నీ కూడాను త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అమ్మే శారీసే ఓన్లీ మనకి ఆషాఢం శ్రావణ మాసం సేల్ కింద టూ థౌజండ్కే రావటం జరుగుతుందండి. వన్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. చక్కగా కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. చక్కగా బ్లౌజ్ కూడా పెద్దది వస్తుంది. శారీ పన్నా కూడా సిక్స్ ఫీట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. లెంత్ కూడా చాలా ఎక్కువ అనేది వస్తుందండి. చాలా బాగుంటాయి క్వాలిటీ కానీ శారీస్ కానీ ఫుల్ షైనింగ్తో పెళ్లి పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడాను ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. హెవీ బోర్డర్ కాంబినేషన్. మెయిన్ అయితే నిలబడే టైప్ అయితే కాదండి, సాఫ్ట్గా ఉంటాయి. నిలబడే టైప్ అయితే అసలు కాదు. ఈ విధంగా ఫ్లవర్ డిజైన్తో ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది గ్రీన్, లక్స్ గ్రీన్ కాంబినేషన్ అండి. శారీస్ అన్నీ కూడా ఏ కలర్కి ఆ కలరేనండి. చాలా చాలా బాగున్నాయి. ఓన్లీ టూ థౌజండ్ అండి. వన్ శారీ ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. వీటిల్లో మీకు చూసుకున్నారంటే డూప్స్ అనేది చాలా ఉంటాయండి. చాలా రకాల డూప్స్ వస్తాయి. మన ఛానల్లో ప్యూర్ కంచి పట్టు శారీస్ టూ థౌజండ్కి ఇవ్వటం జరుగుతుందండి. ప్యూర్ కంచి పట్టు శారీస్ అండి. చూసారు కదా, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. వెడ్డింగ్ స్పెషల్ న్యూ కలెక్షన్ అండి. మిస్ చేసుకోవద్దండి, ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఈ కలెక్షన్ మీరు మిస్ అయినట్టే. టూ థౌజండ్కి అయితే రావండి. మీరు షోరూమ్ వేసి వెళ్ళా వెళ్ళారంటే ఈ కాంబినేషను మీకు త్రీ థౌజండ్ ఎబో ఫైవ్ థౌజండే కానీ లోపు అయితే లేదండి. అంత ఎక్కువ రేట్లో ఉంటాయి. ఎందుకంటే మన శ్రావణ మాసం స్పెషల్ శారీస్ తెప్పించడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు త్వరగా తీసుకోండి. ఓన్లీ టూ థౌజండ్ మాత్రమే. వన్ తీసుకున్న all India free shipping. Thanks for watching friends. In the next video.